అంటే నా దగ్గర కూడా లంచం కొట్టేసి నా మైన్స్ జోలికి రావట్లేదా చెప్పండి రవీంద్ర గారు. నాకే మైన్స్ ఉండుంటే మీరు ఎంత తీసుకుని నన్ను మైనింగ్ చేసుకొని ఇస్తున్నారు? నెల నెల ఎంత తీసుకుంటున్నారు నా దగ్గర చెప్పండి. మరి నా మైన్స్ జోలికి ఎందుకు రావట్లా? నాకు మైన్స్ ఉంటే నలిపేయాలి కదా నన్ను. నన్ను మా అబ్బాయిని జైల్లో ఇస్తా అన్నావు, ఈడీ వస్తుంది, ఇన్కమ్ ట్యాక్స్ వస్తుంది, విజిలెన్స్ వస్తుంది అన్నావు కదా, మైన్స్ రాదా? నా మైన్స్ ఉన్నాయని చెప్పారు కదా మీరు. నారా చంద్రబాబు నాయుడు గారితో బందరు వచ్చాక మీరు మాట్లాడారు, నారా చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడిచ్చారు. బైపాస్ రోడ్లో ఆనందపేట పక్కన వైశ్యుల ఆస్తి ఆక్రమించానని చెప్పారు. ఆక్రమిస్తే నన్ను పట్టుకుని జైల్లో వేయాలి కదా, ఎందుకే ఇట్లా? అలాగే మాల్ కట్టిన ఆయన దగ్గర మీరు చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడిచ్చారు, మీరు మాట్లాడారు. నేను 50 కోట్లు ఎంత అడిగానని కాదు, అది 150 కోట్లు అడిగానా?
150 కోట్లు.
150 కోట్లు అడిగా అన్నారు. ఆ ఓనర్ గారు ఇప్పుడు ఉన్నాడు కదా, ఇప్పుడు నా మీద భయం లేదు కదా. ఎందుకంటే మీ దగ్గర అంటే మీరు మార్కెట్ యార్డ్ చైర్మన్ ఇచ్చినటువంటి మహాపోటుగా.